ఏం చేస్తున్నావు? దీపం ఉంది అక్కడ, దండం పెట్టుకో. ఏం చేస్తున్నావు మరి? ఏంటది? ఎలా దండం పెట్టుకున్నావు? రామ్ రామ్ చెప్పావా? అదేంటి? నువ్వేం చేస్తున్నావు మరి? భజన చేస్తున్నావా? కూర్చొని దండం పెట్టుకో. సరిగ్గా కూర్చోవాలి, సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చో. ఏ ఎందుకు అలాగా? దీపం ఏది? అయ్యో, దీపం ఏది? చాలు భజన చాలు. దా వచ్చేదా, రావా? అమ్మవారి దగ్గర ఉంటావా? అమ్మవారి దగ్గర ఉంటావా? దా లోపలికి వచ్చే, పద లోపల పద. రావా? పూజ చేసుకుంటావా? ఏం చేస్తావు? పద లోపల పద, లోపలికి వెళ్దాం. ఎందుకు రావు? వరలక్ష్మి వ్రతం చేసుకుంటావు ఏంటి? దీపం దగ్గర ఉన్నావా? దండం పెట్టుకుంటున్నావా? పద లోపల పద, పద పద లోపలికి నడు, లోపల నడు. రావా? రావా? దీపం పెట్టుకున్నావా?